మాదిగ మిత్రమండలి ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని రాజ్యలక్ష్మి గార్డెన్స్ లో ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి వాసంపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దళితులకు జరుగుతున్న దాడులను ఎండగట్టారు. దళిత జాతి చరిత్రను కొనియాడారు.
చరిత్ర, ఆ చరిత్ర ఏంది? మనం శ్రామిక కులం నుంచి వచ్చినాం. మన దాంట్లో ఈ భారతదేశంలో మనం తీసుకుంటే మనతో సంబంధం లేని ఒక జాతి కూడా ఉండదు. మనతో సంబంధం లేకుంటే ఏ జాతి కూడా నేర బతకది. అటువంటి రిలేషన్షిప్ ఉన్నటువంటి గొప్ప జాతి మాదిగ జాతి. మహా ఆదిగా ఉన్నది. జాంబవంతుడు వాళ్ళు రాసిన చరిత్రని తీసుకుందాం. జాంబవంతుడు ఇవన్నీ పురాణాల కన్నా పురాతనమైన జాంబవంతుడు మొదటి వాడని వాళ్ళే చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకు ఒక చరిత్ర ఉన్నది. వశిష్ఠునికి మన అమ్మ అరుంధతినిచ్చి పెళ్లి చేసే చరిత్ర బ్రాహ్మణులకు మనకు సంబంధం ఉన్నదని ఇంత గొప్ప జాతి అని తెలియజేస్తున్నాం. వాళ్ళు చెప్పిన చరిత్ర చెప్తున్నాం. జాంబవతిని శ్రీకృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేసినటువంటి వ్యవస్థ ఉన్నదని వాళ్ళు చెప్పిన పురాణాల మన ఉన్నతిని చాటిందని చెప్తున్నాం. అదే కాకుండా ఈరోజు శ్రీరామచంద్రుల వారికి వాళ్ళు చెప్పిన చరిత్ర నేను నమ్ముతానమ్మా. తర్వాత సంగతి. విద్య నేర్పినటువంటి వశిష్ఠ గురువులు కూడా మరి వాళ్ళ భార్య అరుంధతి అని తెలియజేస్తున్నాం. ఈరోజు ద్రౌపదికి సీతాదేవి కూడా ఎంతో గొప్పగా ఉన్నటువంటి ఒక ప్రతివతగా నిలిచినటువంటి, ప్రపంచ చరిత్రలో నిలిచినటువంటి, భారతదేశ చరిత్రలో నిలిచింది కూడా అరుంధతి అనే విషయాన్ని, అది మన మాదిగ కన్య అనే విషయాన్ని. అంతేకాకుండా ఇంకా ఏ జాంబవంతుడే ఒక వైద్యుడై లక్ష్మణుడు ఎక్కడైతే మూర్చపోతాడో అయ్యా ఇక్కడ ఉంటే పో పట్టుక హనుమంతుని పట్టుకరమ్మని చెప్తే ఆ వైద్యంలో మూలికల ద్వారా ఈరోజు మూలిక వైద్యం కూడా మనకు తెలుసు అనే విషయం తెలుస్తుంది. అంటే మన చరిత్ర ఏందని గుర్తు చేస్తున్నాము. అదే కాదు, ఈరోజు మొట్టమొదటి మా
మిత్రమండలి ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఇంచపురి పులేందర్, దుబాసి లలిత మల్లేష్, నాయకులు మామిడిపల్లి బాపయ్య, వడ్డేపల్లి శంకర్, గొర్రె రమేష్, పల్లెబాబు, రిపోర్టర్లు తగరపు శంకర్, జీవన్ బాబు, చిలుక ప్రసాద్, కలుకుట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.